అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న విధంగా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా వారికి ఇవ్వాల్సినటువంటి రెండో విడత ఏడు వేల రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఆల్రెడీ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు జమ అయిపోవడం జరిగింది. ఇంకెవరికైనా సరే జమ కాకుండా ఉన్నాయి అంటే అంటే ఏ కారణం చేతైనా జమ కాలేదు అని అనుకుంటే వారికి ఈ కారణాలు అయితే ఉన్నాయి. ఆ కారణాలను కనుక సరి చేసుకుంటే వారికి డబ్బులు కూడా పడుతున్నాయి. మరి ఆ వివరాలు కూడా నేను తెలియజేస్తాను. ఇక అంతా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పంపిణీ పూర్తి అయిపోయింది కాబట్టి ఇక్కడ మరొక పథకం ద్వారా కూడా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా కూడా అందుబాటులో ఉంది. ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వస్తాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కాదు, కొన్ని జిల్లాల వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు? ముఖ్యంగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకైతే వెంటనే డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎదురుగా కనిపిస్తున్న షేర్ బటన్, బాణం గుర్తు మాదిరి ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడు వారు కూడా ఈ పథకం గురించి తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు మీ DERANGULA MAHESH channel తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండో విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయింది. దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి దాదాపు మనకు మూడు వేల కోట్లకు పైగా డబ్బులు వేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పటికే ఈ డబ్బులన్నీ కూడా జమ అయిపోయినాయి. ఇంకా ఎవరికైనా సరే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జమ కాలేదు అంటే వారికి కొన్ని చిన్న కారణాల వల్ల డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ముఖ్యంగా మూడు ప్రధాన కారణాలను ప్రభుత్వం అయితే ఇక్కడ తెరపైకి తీసుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిది ఈకేవైసీ లేకపోవడం, రెండోది ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, మూడోది వెబ్ల్యాండ్లో రైతుల భూమి వివరాలు కనపడకపోవడం. ఈ మూడు కారణాల వల్ల ఈ మూడు కారణాల వల్ల రైతులకు ఇక్కడ డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఈ మూడు గనక మీరు సరిచేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి ఆ మూడు కారణాలను ఎలా సరి చేసుకోవాలని చూస్తే మనకు ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి అక్కడ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా మీరు చాలా ఈజీగా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా అనుకుంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ మీ దగ్గర వేలిముద్ర వేయించి వారు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. ఇంకా డబ్బులు పడనటువంటి వారు, అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఇక రెండోది ఎన్పిసిఐ లింకు. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు మీకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఈ ఎన్పిసిఐ లింక్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి తెలుసుకోవాల్సి ఉంటుంది. లేదు మాకు ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ ఉంది అని అనుకుంటే మీరు నేరుగా ఏం ఆలోచించకుండా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని తెలియజేసింది. మొట్టమొదటిగా ఈకేవైసీ పూర్తి చేయండి. రెండోదిగా ఎన్పిసిఐ లింకు పూర్తి చేసేయండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ ఉంది మాకు బ్యాంక్ అకౌంట్కి అని అనుకుంటే బ్యాంక్ అకౌంట్లోకి ఇంకా డబ్బులు పడలేదు కాబట్టి మీరు సెకండ్ ఆప్షన్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. వెంటనే కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట.
మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఇక చివరిగా మీకు డబ్బులు పడలేదు అంటే ఇంకా మీరు ఏం చేయాలంటే ఈకేవైసీ చేసుకున్నాం, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నాం, అయినా కానీ మాకు డబ్బులు పడలేదు అనుకుంటే మీ యొక్క వెబ్ల్యాండ్ వివరాలు ఆన్లైన్లో కనిపిస్తున్నాయా లేదని చెప్పి చెక్ చేసుకోండి. నేరుగా రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్తే లేదా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్తే మా భూమి ఆన్లైన్ ఉందా లేదా అని చెప్పి అడిగితే, మా భూమికి ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అని చెప్పి అడిగితే వాళ్ళు చెక్ చేసి చెప్తారనమాట. మరి అట్లా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఇక ఈసారి కౌలు రైతులకు డబ్బులు వేయలేదు ప్రభుత్వం. అంటే వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కానీ ఇట్లాంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు డబ్బులు వేస్తామని చెప్పింది. పద్నాలుగు వేలు ఒకేసారి వేస్తామని చెప్పింది. కానీ కౌలు రైతులకు ఇక్కడ డబ్బులు అయితే వేయలేదన్నమాట. మరి కౌలు రైతులకు డబ్బులు వేయకపోవడంతో రైతులంతా కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కౌలు రైతులకు ఇస్తారా ఇవ్వరా డబ్బులు అని చెప్పి చాలామంది అడిగారు. కౌలు రైతులకు కూడా ఖచ్చితంగా డబ్బులు ఇస్తారు, కానీ ఇప్పుడైతే ఇవ్వలేదు. మరి ఖచ్చితంగా కౌలు రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఈ యొక్క మూడో విడత ఫిబ్రవరి నెలలో ఇస్తారు. మనకు మరొక రెండు నెలల టైం ఉంది. ఈ ఫిబ్రవరి నెలలో మూడో విడత ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అప్పటి వరకు కూడా వేచి చూడాలి. ఎవరైనా సరే ఇంకా కౌలు రైతులు ఈ సీసీఆర్సీ కార్డు కనుక తీసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా సీసీఆర్సీ కార్డు అనేది తీసుకోండి. అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండు మనకు ఇరవై వేల రూపాయలు ఒకేసారి మీకు జమ చేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకొని ఈ కౌలు రైతు గుర్తింపు కార్డుని అయితే మీరు తీసుకోండి. కౌలు రైతులంతా కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ విధంగా అన్నదాత సుఖీభవ డబ్బులు పడినటువంటి వారికి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఎకరానికి పదివేల రూపాయలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని చేసుకోవాలి. నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, అలాగే మనకు వెబ్లాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. మరి ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇక ఈ ఎకరానికి పదివేల రూపాయలు ఎందుకు జమ అవుతున్నదని చూస్తే కనుక ముఖ్యంగా ఇటీవల మనకు మొంథా తుఫాన్ వచ్చి కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి మొంథా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. ఈ మొంథా తుఫాన్ అనేది చాలా తీవ్రమైన ప్రభావం చూపింది మన ఆంధ్రప్రదేశ్లో. అలాగే మళ్ళీ ఇప్పుడు కూడా ఈ నెలలో కూడా మనకు మరొక తుఫాన్ అయితే ఉంది, సేన్యార్ తుఫాన్ అని చెప్పేసి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మనకు వచ్చే నెల రెండో తారీఖు వరకు కూడా ఉంది, డిసెంబర్ రెండు వరకు కూడా. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు తీవ్రంగా అరటి రైతులు కానీ, వరి వేసినటువంటి రైతులు కానీ, మిగిలినటువంటి పంటలు వేసిన రైతులందరూ కూడా తీవ్ర స్థాయిలో నష్టపోవడం జరిగింది ఈ మొంథా తుఫాన్ వల్లే. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. అరటి రైతులకైతే కనుక పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు వస్తాయి ఎకరానికి. వరి పండించిన రైతులకైతే ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున హెక్టార్కు మనకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా అది ఏ జిల్లా అయినా ఏమనండి, మరి వారికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు అనేది, డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేసింది. మరి దాదాపు కొన్ని కోట్ల రూపాయలను రైతులకు విడుదల చేయడం జరిగింది నష్టపరిహారం కింద. మరి నష్టపరిహారం మీకు రావాలి అంటే ఆల్రెడీ మీ పంట అనేది మీరు నష్టాన్ని నమోదు చేయించుకుని ఉండాలి. మరి నష్టపరిహారాన్ని మీరు నమోదు చేయించుకున్నారా లేదా, లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీ రైతు సేవా కేంద్రాల్లో మీరు అడిగి తెలుసుకోవచ్చు. రైతు సేవా కేంద్రాల్లో జాబితాలు అందుబాటులో ఉన్నాయి. ఈ రైతు సేవా కేంద్రాల్లో మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మన ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలు ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. పంట నష్టపోయినటువంటి రైతుల జాబితా అనేది ఆ జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకుని పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే మీరు తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ విధమైనటువంటి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు ఇంకా పడినటువంటి వారు నేను చెప్పిన అప్డేట్స్ చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయిపోతాయి. దాంతోపాటుగా ఈ పంట నష్టపరిహారం లిస్టులో మీ పేరుందో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి మనకు ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.